స్వామి. ఈరోజు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చాను, కానీ ఇరవై ఒక్క కిలోమీటర్ నడవాల్సి వచ్చింది స్వామి. అంత హైట్ ఉంది, అసలు తొక్కటానికి నాలుగు కిలోమీటర్లు తొక్కుంటా స్వామి. చాలా హార్డ్గా ఉంది ఈరోజు. ఇక అక్కడ చీకటి పడితే ఈ ఇది ఉంది కదా ఫారెస్ట్ వాళ్ళది ఆఫీస్ ఉంది, అక్కడికి వచ్చి పడుకున్నా స్వామి. ఇక సావులు రేత్రి ప్రయాణం చేయొద్దు, ఇక్కడే పడుకోమన్నారు. ఈ ఇక్కడే పడుకున్నా స్వామి. ఇక పొద్దున్నే లేచి ఇక వెళ్దామంటే అప్పుడు కూడా వద్దన్నారు. ఎనిమిదింటి దాకా అసలు వెళ్ళనివ్వలేదు స్వామి వాళ్ళు. ఇక ఎనిమిదింటికి బయలుదేరి అప్పుడు వెళ్ళా స్వామి. ఈరోజు కొద్దిగా పర్వాలేదు స్వామి, మంచిగానే జరిగింది యాత్ర. కొంత తొక్కుడైనా కొంత నడిచైనా కానీ బాగానే వెళ్ళా స్వామి. అసలు ఫారెస్ట్ చూశారు స్వామి, ఎంత అందంగా ఉందో. అసలు వెళ్ళిన కొద్దీ చూడాలంటే చూడాలనిపిస్తుంది స్వామి, అసలు మామూలుగా లేదు. కానీ బస్సుల్లో బళ్ళ మీద వెళ్తే అంత ఇదిగా అనిపిస్తుంది స్వామి. నిదానంగా నడుస్తూ వెళ్ళినా సైకిల్ మీద వెళ్ళినా దాని అందమే వేరు. అసలు చక్కగా ఒక్కొక్కటే ఒక్కొక్కటే చూసుకుంటే వెళ్ళొచ్చు స్వామి. అసలు ఎంత బాగుందో చూడండి స్వామి. స్వామి కొద్దిగా సబ్స్క్రైబర్లు బాగా చేయండి స్వామి. కొత్త ఛానల్లో సబ్స్క్రైబర్లు బాగా చేయాలి స్వామి కొద్దిగా అందరూ. స్వామి శరణమయ్యప్ప. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ నొక్కండి స్వామి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా స్వామి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ నొక్కండి స్వామి. ఏదో నొక్కావంటే సబ్స్క్రైబ్ నొక్కావని కాకుండా గంట ఆల కొడితే నేను వీడియో పెట్టంగానే మీకు వస్తుంది స్వామి. అసలు ఇదే శ్రీశైలం అడవులే ఇట్టుంటే మిగతా అన్నీ చేసి ఎంత ఇదిగా ఉంటాయి స్వామి. అవన్నీ చూడాలి కదా స్వామి మీరు కూడా.
అసలు ఒక్కొక్క అడవి ఎట్లా చూపిస్తానో చూడండి స్వామి. ఏ మన వైపున అడవులు ఎట్ట ఉన్నాయో, అటు కేరళ సైడ్ ఎట్ట ఉన్నాయో, ఇంకా తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎన్ని అడవులు చూపిస్తానో స్వామి మీకు. మీరు మీరు చూడటమే ఆలస్యం స్వామి. గు గుళ్ళు కూడా మంచి పెద్ద పెద్ద వాటికే వెళ్తాను స్వామి. చిన్నవి తీస్తే అంత వీడియో పెట్టనులే కానీ పెద్ద గుళ్ళు మట్టికి వీడియోలు కంపల్సరీ పెడతా స్వామి. ఇది ప్రత్యేకంగా మీకోసమే స్వామి. carpenter Malleswara Rao అనేదేమో వజ్రాల గురించి కానీ, ఇక ఒట్టి స్వాములు అదే మన స్వాములు అందరూ చూడరు కదా వజ్రాలు, అందు గురించి ఈ ఛానల్ ప్రత్యేకంగా పెట్టా స్వామి మీకోసమే. ఆల్రెడీ కా carpenter Malleswara Rao అన్నదాని ఛానల్కి బాగా ఉన్నారు స్వామి సబ్స్క్రైబర్లు. ఇది కొత్తగా పెట్టాను కాబట్టి దీనికి కూడా సబ్స్క్రైబ్ బాగా చేయండి స్వామి. చూసారు స్వామి అసలు ఎంతెంత లావు ఉన్నాయో మొద్దులు, చెట్లు. నా నా లెక్కలో కార్పెంటర్ భాషలో మొద్దులే అంటాం లేదు స్వామి. ఆ ముద్దులను చూస్తే ముద్దు వస్తూ ఉంటుంది మాకు.
నువ్వు అడుగుతూ ఉండు, నేను చెప్తా ఉంటా.
ఇక వీళ్ళు అదే పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా స్వామి, అవి అవి వాటి గురించి వచ్చారు స్వామి వీళ్ళు.
तुम पूछ बात मेरे को पूछो, पूछो तो मैं बात।
हर हर महादेव में बारह ज्योतिर्लिंग चार धाम cycle yatra बांका बिहार से। और जब रास्ते में हम चल रहे थे, अभी हम श्री सेलम के लिए निकल रहे हैं, तो यहाँ पे एक हम हमको अय्यप्पा स्वामी के भक्त मिले जो कि श्री सेलम जाएंगे। श्री सेलम दर्शन करने के बाद ये सबरीमल्ला जो केरला में पड़ता है, अय्यप्पा स्वामी का दर्शन करेंगे। दर्शन करने के बाद ये अपने घर को आएंगे। आप अभी कहाँ से निकले हैं?
हैदराबाद से भैया
हैदराबाद से। अभी इधर किधर जा रहे हैं?
सबरीमला जा रहा।
अच्छा, पहले श्री सेलम जाएंगे।
हाँ, श्रीशैलम जाके ब्रह्मम गाరి मठम है, महानंदी है, अहोबिलम है, बहुत जगह पुण्यक्षेत्र बहुत है।
अच्छा, हाँ,
ये पूरा देख के सबरीमला जाता बेंगलुरु से।
ओ बेंगलोर से होते हुए। चलिए देखिए, ये भी साइकिल पे हैं। हम लोग दोनों का साइकिल इधर लगा हुआ है, लेकिन ये भी साइकिल पे हैं, ये पूरा साइकिल है इनका।
हाँ
इधर ये अपना पूजा पाठ का ये माला भी डाले हुए हैं अय्यप्पा स्वामी का। और ये पूरा इनका रहने का, इसमें भोजन बनाने का सारा व्यवस्था है, क्योंकि ये माला डाले हुए हैं, ये दूसरे का भोजन और दूसरे के यहाँ भोजन नहीं करते हैं। ये इनका जो भी हमारे तेलंगाना या आंध्र प्रदेश में देख रहे हैं तो वो भाई इनका यूट्यूब चैनल है, उनको सब्सक्राइब करें। ये उनका मोबाइल नंबर है और जो हो सके आपसे वो करें। और अपने धर्म के लिए हर हर महादेव, जय सनातन, जय बिहार, जय महाराष्ट्र, जय केरला, जय हिंदुस्तान।
వీళ్ళు శివస్వాములు స్వామి, తెలంగాణ నుంచి వచ్చారు స్వామి. వీళ్ళు మాటలాగే వినండి స్వామి. వీళ్ళు రోజు ముప్పై ఐదు కిలోమీటర్లు నడుస్తున్నారు స్వామి. స్వామి శరణం. అసలు అంతా మంచి ఇదిగా వెళ్తున్నారు స్వామి. ఇరుముళ్ళు ఎత్తుకొని తీసుకొని బయలుదేరుతున్నారు స్వామి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి?
కామారెడ్డి డిస్టిక్.
కొంచెం ఇసురు చెప్పు స్వామి, ఇసురు చెప్పండి
గట్టిగా చెప్పు. నా పేరు సంతోష్, మాది కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రం. మేము పిట్లం నుంచి శ్రీశైలంకు పాదయాత్ర వెళ్తున్నాము. ఈరోజు ఈరోజు పన్నెండవ రోజు.
పన్నెండు రోజు
ఈరోజు సాయంత్రం వరకు శ్రీశైలం చేరుకుంటాము. ఓం శ్రీ స్వామియే ఓం నమ శివాయ.
స్వామి. సరే
సేమ్ ఇద్దరిది ఒకటే, ఒకటి ముగ్గురిది ముగ్గురు ఒకటే.
గోరు స్వామి.
నరసింహులు పిట్లం.
అందరా? అందరికి చెప్పాలా?
అందరూ చెప్తే
స్వామి, మాది సంగారెడ్డి డిస్టిక్, ఆందోల్ తాలూకా, పట్పల్లి మండల్, దేవునూరు గ్రామము. ఇది దేవునూరు గ్రామం నుంచి ఇరవై ఒక్క పాదయాత్ర శ్రీ దేవునూరు నుంచి శ్రీశైలం వరకు. ఇది నాది పంతొమ్మిదవ సంవత్సరం.
సరే సరే.
సిహెచ్ వివేకానంద పేరు guruswamy.
ఓం నమ శివాయ. నాది పదిహేనోసారి పాదయాత్ర స్వామి, మాది కూడా దేవుని.
ఓం నమః. నాది మూడోసారి పాదయాత్ర, మాది కూడా దేవుని.
స్వామి దత్తాత్రేయ స్వామి మొదటి పాదయాత్ర స్వామి దేవునూరు.
ధన్య స్వామి.
నా పేరు శ్రీనివాస్, నాది ఎనిమిదవ పాదయాత్ర, దేవునూరు.
చెప్పండి.
నా పేరు శశికాంత్, ఫస్ట్ పాదయాత్ర. నేను శివస్వాముల సేవకుని. తర్వాత
నేను చెప్పు. హెల్పింగ్ హెల్పింగ్ చెప్పు, హెల్పింగ్ చెప్పు.
డ్యామ్ చూశారు కదా, నీళ్ళు అసలు ఏమి రా రావట్లేదు. ఇక దీంట్లో పూర్వం ఉన్న నీళ్ళే ఉన్నాయన్నమాట. ఇట్లా తీయ తిరగాలంటే మీరు ఎక్కడ తిరుగుతారు స్వామి? ఇట్లా ఆగే వీడియోలు తీయాలంటే తీయగలరా? చూడాలంటే చూడగలరా? బస్సుల్లో కార్లలో వెళ్తా. ఇక బండ్ల బండ్ల మీద వెళ్ళే వాళ్ళు కొంతమంది వెళ్తారులే స్వామి, వాళ్ళు ఆపకుండా చూస్తూ ఉంటారు. కానీ ఎక్కడ పెడితే అక్కడ ఆగితే వాళ్ళకి పాపం పెట్రోల్ వేస్టే కదా స్వామి. అందుకే నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి స్వామి. సబ్స్క్రైబ్ చేసి గంట ఆలు కొట్టారంటే నేను పెట్టినవన్నీ మీరు చూస్తూ ఉండొచ్చు స్వామి. ఎక్కడ ఆగితే అక్కడ ఏది బాగుంటే అది వీడియో తీస్తూనే ఉంటా స్వామి. మీరు దగ్గరుండి చూసినట్టే అనుకోండి స్వామి, నేను నా వీడియో చూస్తే. చక్కగా ప్రతి కొండ బాగుంది కొండ అంటే అది తీస్తాను స్వామి. అడవి బాగుంది అంటే అది తీస్తా స్వామి. ఏది తీయకుండా వదిలిపెట్టను స్వామి. కాకపోతే ఎక్కువ వీడియోలు పెట్టడానికి నాకు నడకలో ప్రారంభ ప్రాబ్లం అయ్యి ఎక్కువ తొక్కాల్సి వస్తలేదు స్వామి, నడవాల్సి వస్తుంది. అందు గురించి వీడియోలు పెట్టలేకపోయాను, ఏమనుకోవద్దు స్వామి. పెడతా స్వామి, ఇక నుంచి ఇక రోడ్డు మీదకి వచ్చాను, పెడతా. ఒకవేళ అడవులు వచ్చినప్పుడు సెడవులు వచ్చినప్పుడు పెట్టకపోతే తర్వాత అయినా పెడతా స్వామి. ఇప్పుడు జాగ్రత్తగా సబ్స్క్రైబ్ మట్టుకి మంచిగా చేయండి స్వామి. సబ్స్క్రైబ్ చేస్తా ఉంటే నాకు కొద్దిగా బాగుంటుంది కదా స్వామి. మీకోసమే స్వామి ప్రత్యేకంగా ఛానల్ పెట్టాను, మీరు చూస్తారనే. లేకపోతే carpenter Malleswara Rao అనే వజ్రాల గురించి ఆ ఛానల్ వేరే ఉంది. ఈ ఛానల్ మట్టి సబ్స్క్రైబ్ చేస్తా ఉన్నాను స్వామి. కంపల్సరీ చేయాలి స్వామి, ప్లీజ్. స్వామి శరణం స్వామి.
ఇక రూములు కడుతున్నారు చూశారు కదా స్వామి. ఈ ఎలక్ట్రికల్ కరెంటు తయారయ్యే ప్రాజెక్టు పక్కనే కట్టి ఆపేశారు ఎందుకనో మరి. ఇక్కడ కాసేపు కూర్చొని బయలుదేరే స్వామి. ట్రాఫిక్ మట్టికి ఫుల్ ఉంటుంది స్వామి. రేత్రిపూట నడవాలంటే తొక్కాలన్నా నడవాలన్నా కానీ ప్రాబ్లమే స్వామి. ఎందుకంటే ఎదురుగా లైట్లు వస్తున్నాయి, అసలు కళ్ళు డ్యాజులు అయిపోతున్నాయి స్వామి. ఇక దగ్గరగా వచ్చి తీస్తున్నా స్వామి. డ్యామ్కి అటు పక్కన అయితే తీయలేదు స్వామి నేను, ఎందుకంటే పాతాళ గంగకి వెళ్ళలేదు నేను, సైకిల్ ఉంది కదా అని పాతాళ గంగకి వెళ్ళకుండా దర్శనం చేసుకొని వచ్చేసాను స్వామి. చాలా బాగుంటుంది స్వామి అసలు యాత్ర అంటే. అది యాత్ర చేసే వాళ్ళకే దాని ఆనందం తెలుస్తుంది స్వామి. కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి. అది అనుభవి అనుభవించు రాజా అంటారు చూసావా ఏదో సినిమాలో స్వామి. ఈ యాత్రను కూడా అనుభవిస్తేనే తెలుస్తుంది స్వామి ఎంత హాయిగా ఉంటుందో, ఎంత సుఖంగా ఉంటుందో. చాలా బాగుంటుంది స్వామి. ఒక్క సుఖ నీళ్లు కావట్లేదు స్వామి. ఇది ఎన్ని సంవత్సరాలు అయిందో ఆ డ్యామ్ కట్టి చూడండి స్వామి. ఒక్క సుక్క కారుతుందేమో చూసారా? డ్యామ్ అంటే ఇట్లా ఉండాలి స్వామి. వినాయకుడి దగ్గర సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళా స్వామి. సాక్షి గణపతి ఎట్లా దర్శనం ఇస్తాడో చూడండి స్వామి. అట్లా దగ్గరికి వెళ్ళి కూడా చూడలేము స్వామి మనం, అంత ఇదిగా ఇచ్చాడు దర్శనం. ఇక ఆ స్వాములు మళ్ళీ ఇక్కడ కలిశారు స్వామి. అంత స్పీడ్గా నడుచుకుంటే నాకు దర్శనం అయిపోయింది, నేను వచ్చేసాను. ఈ స్వాములు కలిశారనమాట. మళ్ళీ కనప కలవం కదా, ఫోటోలు దిగుదామంటే ఫోటోలు దిగాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప, ఓం నమ శివాయ.
ఈ స్వామి కూడా పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుంటాకి వచ్చాడు స్వామి.
किधर से आया स्वामी?
गुजरात सूरत,
ఈయనది రాజస్థాన్ స్వామి.
हाँ, नहीं नहीं
ఈ స్వామి ఏమో జాంకాయ ఇస్తున్నాడు స్వామి. నేను నాకేమో పళ్ళు లేవుగా స్వామి, అందుకని నేను తింటలేదు
हाँ, किधर किधर जाके आया?
एक काशी विश्वनाथ बनारस,
స్వామి. ఈ స్వామికి
हाँ,
दूसरा बाबा बैद्यनाथ झारखंड, थर्ड श्रीशैलम
డెబ్బై ఒక్క సంవత్సరం స్వామి, నాకంటే మూడు సంవత్సరాలు పెద్ద ఆయన. ఈయన కూడా బాగా తిరిగి తిరిగి
तो
मल्लिकार्जुन,
मल्लिकार्जुन स्वामी,
వచ్చాడు, ఇంకా తిరగాలి స్వామి.
नेक्स्ट ये रामेश्वरम।
रामेश्वरम जाता।
ఆ స్వాములు ఇద్దరు వెళ్ళొచ్చారు.
ये मेरा
ఇంకో స్వామి కనపడ్డాడు కానీ ఆ స్వామిని ఫోటో తీయటం మర్చిపోయా స్వామి, వీడియో తీయటం.
ये।
కొంతమంది ఏమో అష్టాదశ పీఠాలు తిరిగేవాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు స్వామి.
ओके।
వాళ్ళు కొంతమంది కనపడతారు, ఇదివరకు కనపడ్డారు, ఇప్పుడు కూడా కనపడతారో లేదో తెలియదు. తిరుగుతారు స్వామి, బాగా తిరుగుతారు. ఇక అష్ట ఇష్టకామేశ్వరి దేవాలయానికి వెళ్ళి వస్తుంది స్వామి వ్యాను. ఇష్టకామేశ్వరి ఆలయానికి వెళ్దామంటే అంత దూరం ఎందుకులే చూశాను కదా అని చెప్పి వెళ్ళలేదు స్వామి. ఇష్టకామేశ్వరి చాలా వీడియోలు ఉన్నాయి కదా స్వామి. ఈ ఏరియాలో మొత్తం రాళ్ళన్నీ ఇట్ట ఉన్నాయి స్వామి. ఏంటో చాలా బాగుంది స్వామి. యాత్ర చెయ్యాలంటే చెయ్యాలి స్వామి. ఇట్లాంటి యాత్ర చెయ్యాలంటే అందరూ చేయలేరు స్వామి. ఈ వయసు మళ్ళీ ఇంట్లో కూర్చుంటాం ఎందుకులే అని ఇట్లా తిరిగితే బాగుంటుంది స్వామి. ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది స్వామి. కొద్దిగా మనశ్శాంతి ఉంటుంది స్వామి. పుణ్యక్షేత్రాల దర్శనం ఉంటుంది, అన్నీ బాగుంటాయి స్వామి.